మనకి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా మనకి ఇలా అభిషేకం జరుగుతూనే ఉంటుంది. ఇది ఫౌంటైన్ ప్యూరిటీ వచ్చేసరికి కూడా 92.5 ప్యూరిటీ వస్తుంది. శివునికి చాలా ఇష్టమైన మారేడు దళాలు. ఇది వచ్చేసరికి 3D antique లో వస్తుంది. శివుడు చాలా డిఫరెంట్ గా ఉంది. ఈ సింహాసనం వచ్చేసరికి కూడా మనకి 50 గ్రామ్స్ వస్తుంది. ఇంకా 1200 గ్రామ్ 1300 గ్రామ్స్ వస్తుంది. ఈ ఓవెల్ సింహాసనం వచ్చేసరికి రాధాకృష్ణ ఐడల్స్ అనేది ఎలా వచ్చిందో కంప్లీట్ గా మనకి బ్యాక్ సైడ్ వచ్చింది. బ్యాక్ సైడ్ మన కట్ వర్క్ తో వస్తుంది. మనకి రోజు మీద ఫ్రేమ్ వస్తుంది. 999 silver తో వస్తుంది. దీంట్లోనే మనకి silver అండ్ గోల్డ్ పాలిష్ లో కూడా సత్యనారాయణ స్వామి వస్తుంది. కింద వచ్చేసరికి మనకి బెల్స్ వస్తాయి. 4 సైడ్స్ కూడా మనకి బెల్స్ వస్తాయి. మనకి కస్టమర్ అలా డిజైన్ చేసుకున్నారు. తులసి మట్టం ఇది కూడా మనకి కస్టమర్ ఆర్డర్ని బట్టి ఇది డిజైన్ చేస్తాం. రోజు మీద స్టాండ్ ఇది. Hi viewers, welcome back to Vardhaman Silver Vijayawada. మా షాప్ కంప్లీట్ అడ్రస్ వచ్చేసరికి విజయవాడ గవర్నర్పేట జైన్ కాంప్లెక్స్ ఆపోజిట్ లో ఉందండి. ఇప్పుడైతే ఒక న్యూ కలెక్షన్ అయితే మీ ముందుకు వచ్చేసాను. శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. చెంబుడు నీళ్లు పోస్తే గనక పులకరించిపోయే ఈ బోలాశంకరుడు మహాశివరాత్రి సందర్భంగా నేను ఒక న్యూ కలెక్షన్ అయితే మీ ముందుకు వచ్చాను. ఆ కలెక్షన్ లో ఏంటంటే మనకి విగ్రహాలు కానీ, లేకపోతే ఫౌంటైన్ కానీ, లేకపోతే ఇంకా అభిషేకానికి కావాల్సిన డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనేది నేను ఈ కలెక్షన్ లో చూపించబోతున్నాను. స్టార్టింగ్ వచ్చేసరికి నేను ఇప్పుడు ఫౌంటైన్ చూపిస్తున్నాను ఉల్లి టైప్ లో. ఇక్కడ వచ్చేసరికి మనం వాటర్ పోసి అభిషేకం చేసుకున్నట్టుగా కూడా మనకి శివలింగం వస్తుంది. శివలింగం నాగపడగ వచ్చేసరికి కూడా మనకి 3D antique వస్తుంది. ప్యూరిటీ వచ్చేసరికి కూడా మనకి 92.5 ప్యూరిటీ అనేది వస్తుంది. దీని వెయిట్ వచ్చేసరికి కూడా మనకి 130 గ్రామ్స్ అనేది వస్తుంది. మనకి పేరుతో సహా మొత్తం ఇక్కడ నాగపడగ కానీ కింద శివలింగం కానీ పంచముఖాలతో వస్తుంది. ఎంత క్లారిటీగా ఉందండి. 3D antique అంటేనే మనకి చాలా క్లారిటీగా వస్తుంది. ఫౌంటైన్ కూడా మనకి వెయిట్ వచ్చేసరికి కూడా మనకి 1200 గ్రామ్స్ వస్తుంది ఫౌంటైన్. దీంట్లోనే ఇంకా బిగ్ సైజ్ కావాలన్నా కూడా కస్టమైజేషన్ అనేది ఉంటుంది. దీని డిజైన్ వచ్చేసరికి కూడా కింద చూడండి మనకి లీఫ్ డిజైన్ తో వస్తుంది. మనకి రౌండ్ షేప్ లో వస్తుంది, ఒక బౌల్ టైప్ లో వస్తుంది ఇది ఫౌంటైన్. ఈ ఫౌంటైన్ లో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనేది ఉంటుంది. నేనైతే జస్ట్ శాంపుల్ గా మాత్రమే చూపిస్తున్నాను. ఈ మహాశివరాత్రికి అనేది ఇది ఒక డిఫరెంట్ హైలైట్ గా కూడా చూపిస్తున్నాను. ఇది మనం అభిషేకం చేసుకోవడానికి ఇప్పుడు నేను వాటర్తో చూపించాను. దీంట్లో మనం పాలు పోసుకోవచ్చు, ఏదైనా పోసుకొని కూడా మన అభిషేకం అనేది మనకి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా మనకి ఇలా అభిషేకం జరుగుతూనే ఉంటుంది. ఇది ఫౌంటైన్. నేనైతే జస్ట్ శాంపుల్ గా మీకు స్మాల్ సైజ్ లో చూపిస్తున్నాను. వెయిట్ వచ్చేసరికి కూడా ఇది 1200 గ్రామ్స్ వస్తుంది. లేదు ఇంకా కొంచెం ఇంకా బిగ్ సైజ్ లో కావాలి, ఇంకా షేప్ లో కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ లో కావాలన్నా కూడా మా దగ్గర కస్టమైజేషన్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి కూడా మనం అభిషేకం చేసుకోవడానికి కూడా మనకి శివలింగం, నాగపడగ, దారాపాత్ర, ఇక్కడ త్రిశూలం, డమరుకం మొత్తం కంప్లీట్ గా ఒక ప్లేట్ లో వచ్చి కూడా మనకి వస్తుంది. ఇది వచ్చేసరికి కూడా 500 గ్రామ్స్ లో వస్తుంది మనకి. ఇది ప్యూరిటీ వచ్చేసరికి కూడా 92.5 ప్యూరిటీ వస్తుంది. డిటాచబుల్ అవుతుంది, ఏ పార్ట్ అనేది ఆ పార్ట్ ఓపెన్ అవుతుంది కూడా. ఇది మన స్టోరేజ్ చేసుకోవడానికి కూడా ఇబ్బంది ఉండదు. ఇది టోటల్ సెట్ వచ్చేసరికి కూడా మనకి 600 గ్రామ్స్ పడుతుంది. ఇదిగోండి చెంబు కూడా మనకి ఎంత క్లారిటీగా ఉంది చూడండి. పైన కింద మనకి ప్లెయిన్ డిజైన్ తో వచ్చి కంప్లీట్ గా మనకి నక్షి డిజైన్ తో వస్తుంది. ఇది కూడా మనం వాటర్ కానీ పాలు కానీ ఏది పోసినా కూడా మనకి అభిషేకం అనేది కింద నుండి ధారాపాత్ర ద్వారాగా మనకి అభిషేకం అనేది జరుగుతుంది. కింద వచ్చేసరికి కూడా మనకి శివునికి చాలా ఇష్టమైన మారేడు దళాలు. వీటిలోనే మనకి silver లో ఉంది, గోల్డ్ లో కూడా ఉన్నాయి. మనకి 108, 110 పీసెస్ వచ్చేసరికి కూడా 100, 80, 70, 60, మనకి 40, 30లో కూడా అవైలబుల్ గా ఉంటుంది. మీకు silver లో కావాలంటే అవైలబుల్ గా ఉన్నాయి, గోల్డ్ లో కావాలన్నా కూడా అవైలబుల్ గా ఉంటున్నాయి. శివునికి చాలా ఇష్టమైన మారేడు దళాలు. వీటిలోనే మనకి కమలం కూడా వస్తుంది. స్టార్టింగ్ వచ్చి కూడా ఇవి మనకి 30 గ్రామ్స్ వస్తాయి కమలాలు కూడా. ఇవి మీకు 108 వస్తాయి. మనకి సింగిల్ పీసెస్ కావాలన్నా కూడా కస్టమైజేషన్ అనేది ఉంటుంది, అవైలబుల్ గా కూడా ఉంటాయి. నేను సెట్ మాత్రమే చూపించాను ఇప్పుడు 600 గ్రామ్స్ లో. వీటిలో మీకు సింగిల్ సింగిల్ గా పర్చేస్ చేసుకోవాలన్నా కూడా మనకి స్మాల్ సైజ్ నుండి కూడా బిగ్ సైజ్ వరకు కూడా మనకి అవైలబుల్ గా ఉంటాయి. దీనికి తగ్గట్టుగానే మనకి నందీశ్వరుడు కూడా మనకి అవైలబుల్ గా ఉంటుంది. దీనికి తగ్గట్టుగానే ఇది వచ్చేసరికి కూడా మనకి 40 గ్రామ్స్, 60 గ్రామ్స్, 80 గ్రామ్స్, ఇది వచ్చేసరికి కూడా మనకి 300 గ్రామ్స్, ఇలా మనకి సైజెస్ వరకు కూడా మన అవైలబుల్ గా ఉంటుంది. లేదు ఇంకొంచెం బిగ్ సైజ్ కావాలన్నా కూడా కస్టమైజేషన్ అనేది ఉంటుంది. దీంట్లోనే మనకి silver లో కూడా అవైలబుల్ గా ఉంటుంది. ఇప్పుడు నేను ప్లేట్ మోడల్ లో చూపించాను ధారాపాత్ర వచ్చేసరికి ఇది వచ్చేసరికి కూడా మనకి 150 గ్రామ్స్ లో వస్తుంది. మనకి చెంబు వచ్చేసరికి ఇది ధారాపాత్ర. ఇది మనకి సింగిల్ గా మాకు శివలింగం ఇంట్లో ఉంది, మాకు ధారాపాత్ర వరకు కావాలన్నా కూడా మాకు అవైలబుల్ గా ఉంటుంది, కస్టమైజేషన్ కూడా ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి శివలింగం కాకుండా మనకి పానిమట్టం ఉంటుంది. ఇప్పుడు చాలా మంది ఇంట్లో స్ఫటికలింగం ఉంటుంది, దానికి తగ్గట్టుగా కూడా మేము పానిమట్టం అనేది కస్టమైజేషన్ అనేది ఉంటుంది. ఇప్పుడు నా దగ్గర రెడీగా వచ్చేసరికి కూడా 100 గ్రామ్స్ లో ఉంది. మేమేంటంటే కస్టమర్ స్ఫటికలింగాన్ని బట్టి కూడా మేము కస్టమైజేషన్ అనేది చేపిస్తాము. వీటిలోనే మీకు డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ లో అనేది వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి 150, 100, 80, 60, 50 గ్రామ్స్ అనేది అవైలబుల్ గా ఉంది. ఇంకొంచెం బిగ్ సైజ్ కావాలన్నా కూడా కస్టమైజేషన్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి నేను ఇప్పుడు చూపించేది శివుడిని చూపిస్తున్నాను. ఈ శివుడు వచ్చేసరికి కూడా మనకి చూడండి ఎంత క్లారిటీగా ఉంది. ఇది వచ్చేసరికి 3D antique లో వస్తుంది ఈ శివుడు. ప్యూరిటీ వచ్చేసరికి కూడా 92.5 ప్యూరిటీ అనేది వస్తుంది. ఇది స్మాల్ సైజ్ వచ్చేసరికి కూడా మనకి 40 గ్రామ్స్ వస్తుంది. దీంట్లోనే మనకి సైజెస్ వారీగా వస్తాయి. మనకి 60 గ్రామ్స్ వస్తుంది. దీని వచ్చేసరికి కూడా 250 గ్రామ్స్, ఇది వచ్చేసరికి 400 గ్రామ్స్ లో వస్తుంది సింగిల్ శివుడు అనేది. దీంట్లో మనకి ఫ్యామిలీస్ కావాలన్నా కూడా ఇలా వస్తాయి మనకి. ఇది స్టార్టింగ్ వచ్చి కూడా మనకి 180 గ్రామ్స్ అనేది స్టార్ట్ అవుతుంది. దీంట్లోనే మనకి 350, 500 గ్రామ్స్ లో కూడా మనకి అవైలబుల్ గా ఉన్నాయి శివ ఫ్యామిలీస్ కూడా. శివ ఫ్యామిలీ కూడా చూడండి మనకి వాహనాలు కూడా చాలా క్లారిటీగా కనిపిస్తుంది. ఇది వచ్చేసరికి 3D antique వస్తుంది. చూడండి శివుడు కానీ, పార్వతమ్మ కానీ, సుబ్రహ్మణ్య స్వామి కానీ వాళ్ళ వాహనాలు కానీ మనకి చాలా క్లారిటీగా అనేది కనిపిస్తుంది. దీని వెయిట్ వచ్చేసరికి కూడా మనకు 500 గ్రామ్స్ వస్తుంది. శివునికి అభిషేకం చేసే శంకు ఇది. ఇది వచ్చేసరికి స్టార్టింగ్ 94 గ్రామ్స్ వస్తుంది. ఇది వచ్చేసరికి కూడా చూడండి ఎంత క్లారిటీగా ఉంది. డిజైన్ కూడా మనకి నెమలి కురువిప్పుతుంది కదా, ఆ మోడల్లో వస్తుంది. బ్యాక్ సైడ్ మొత్తం కూడా మనకి బ్యాక్ సైడ్ వచ్చేసరికి కూడా పికాక్ వస్తుంది.
చూడండి ఎంత నీట్గా అంత క్లారిటీగా ఉందో. దీని స్టార్టింగ్ వచ్చేసరికి 95 గ్రామ్స్ వస్తుంది. దీంట్లోనే మనకి 120, 150 గ్రామ్స్లో అనేది అవైలబుల్గా ఉన్నాయి రెడీగా కూడా. నెక్స్ట్ వచ్చేసరికి కూడా ఇప్పుడు నేను శంకులో చూపించాను. ఇది వచ్చేసరికి చెంబులో కూడా మనకి అభిషేకం చేసుకోవడానికి కూడా ఉంటుంది. దీని వెయిట్ వచ్చేసరికి కూడా 123 గ్రామ్స్ వస్తుంది. దీంట్లోనే ఇంకా కొంచెం రౌండ్ షేప్లో కుండ టైప్ కావాలంటే కూడా అవైలబుల్గా ఫుల్ నక్షి డిజైన్ వస్తుంది. దీని వెయిట్ వచ్చేసరికి కూడా 260 గ్రామ్స్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి కూడా మనకి అగరబత్తి వెలిగించినప్పుడు పౌడర్ అనేది బయటే పడిపోవడం అలా జరుగుతుంది కదా, అలా కాకుండా కూడా మనకి డిఫరెంట్గా ఇచ్చారు. ఇది వచ్చేసరికి కూడా మనం అగరబత్తి దీంట్లో పెట్టుకొని వెలిగించిన తర్వాత కూడా మనం ఇది క్లోజ్ చేస్తే కనుక పౌడర్ అంతా కూడా దీంట్లో పడుతుంది. మనకి పొగ కూడా మనకి దీంట్లో నుండి వస్తుంది. దీని స్టిక్ డిజైన్ కూడా చూడండి, మనకి ఫ్లవర్ డిజైన్ వస్తుంది. చూడండి అంత క్లారిటీగా ఉందో. దీని వెయిట్ వచ్చేసరికి కూడా 190 గ్రామ్స్ వస్తుంది. చూసారు కదండి, ఇప్పుడు మహాశివరాత్రికి మనకి అభిషేకాలు కానీ, విగ్రహాలు కానీ, శివలింగాలు కానీ, ఫౌంటైన్ కానీ, లేకపోతే ధారాపాత్ర కానీ, స్ఫటికలింగానికి ఉపయోగపడే పానిమట్టాలు కానీ, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనేది ఇప్పుడు నేను చూపించాను. దాంట్లోనే మనకి దేవస్థానానికి ఉపయోగపడే ఐటమ్స్ కూడా మన దగ్గర ఉంటాయి. ఇగోండి ధారాపాత్ర, దీంట్లోనే మనకి స్మాల్ సైజ్ వచ్చేసరికి కూడా ఇది 180 గ్రామ్స్ వస్తుంది. దీంట్లోనే మనకి శివలింగం వచ్చి ఆ డమరుకం, త్రిశూలం కావాలన్నా కూడా మనం కస్టమైజేషన్ అనేది చేయించుకోవచ్చు. దీంట్లో స్టార్టింగ్ వచ్చి నేను 180 గ్రామ్స్ చూపించాను. దీంట్లో మీకు 250 కావాలన్నా, లేకపోతే 300, 500, ఒక కేజీలో కావాలన్నా కూడా కస్టమైజేషన్ అనేది ఉంటుంది. దీన్ని నేను చూపించింది ప్లెయిన్ డిజైన్లో చూపించాను. మీకు డిఫరెంట్గా ఐడల్స్లో కావాలన్నా, లేకపోతే కనుక ఫుల్ నక్షి డిజైన్లో కావాలన్నా కూడా కస్టమైజేషన్ అనేది ఉంటుంది. ఇది వచ్చేసరికి కూడా మనకి స్టార్టింగ్ వస్తుంది సింహాసనం, ఒక విగ్రహం అనేది పడుతుంది చిన్న స్మాల్ సైజ్ వచ్చేసరికి. ఇది వచ్చేసరికి బ్యాక్ సైడ్ వచ్చేసరికి కూడా మనకి యూ షేప్ లో వస్తుంది. మొత్తం కూడా మనకి బనానా ట్రీస్ కానీ అటుపక్క ఇటుపక్క, ఇటు ఆంజనేయ స్వామి ఇటు గరుడ వచ్చేసి పైన వచ్చేసరికి కూడా మనకి అన్ని డిజైన్స్ కూడా మోడల్ పైన కూడా రౌండ్ రౌండ్ షేప్ లో వచ్చి గోపురం కూడా వచ్చింది. చాలా డిఫరెంట్ గా ఉంది. ఈ సింహాసనం వచ్చేసరికి కూడా మనకి 50 గ్రామ్స్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది 50 గ్రామ్స్ వస్తుంది. మనకి మకర తోరణం టైప్ వచ్చి సింహాసనం వచ్చింది. సింగిల్ ఐడల్ అనేది పడుతుంది. మనకి బ్యాక్ సైడ్ వచ్చేసరికి కూడా చూడండి, పికాక్స్ తో షేప్ తో ఒక రౌండ్ షేప్ లో వచ్చి కూడా డిజైన్ కూడా మనకి జాలీ కటింగ్ తో వస్తుంది. దీని వెయిట్ వచ్చేసరికి 50 గ్రామ్స్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి 60 గ్రామ్స్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి 100 గ్రామ్స్ వస్తుంది ఈ సింహాసనాలు వచ్చేసరికి. నెక్స్ట్ సింహాసనం వచ్చేసరికి కూడా మనకి చూడండి 270 గ్రామ్స్ లో వస్తుంది. మొత్తం మనకి 3 విగ్రహాలు పడతాయి. కంప్లీట్ గా మనకి ఫుల్ ఫ్లోరల్ డిజైన్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి మనకి కట్ వర్క్ వచ్చి లీఫ్ డిజైన్ వస్తుంది కంప్లీట్ గా. దీని వెయిట్ వచ్చేసరికి 270 గ్రామ్స్ వస్తుంది. నెక్స్ట్ సింహాసనం వచ్చేసరికి మనకి బ్యాక్ అనేది ఒక మకర తోరణం టైప్ వస్తుంది, ఒక యూ షేప్ లో. దానికే మనకి లత డిజైన్ వస్తుంది. కింద వచ్చేసరికి కూడా మనకి ఒక స్క్వేర్ బిట్ లో వస్తుంది కూడా, ఇది స్క్వేర్ లో వస్తుంది సింహాసనం కూడా. మనకి మధ్యలో వచ్చేసరికి ఫ్లవర్ డిజైన్ తో ఫుల్ నక్షి డిజైన్ వస్తుంది. దీని వెయిట్ వచ్చేసరికి 300 గ్రామ్స్. దాంట్లోనే మనకి స్మాల్ సైజ్ వచ్చేసరికి కూడా మనకి 269 గ్రామ్స్ లో వస్తుంది. ఇంకొంచెం డిఫరెంట్ మోడల్ వచ్చేసరికి కూడా మనకి యూ షేప్ లో వస్తుంది. కింద వచ్చేసరికి పైన బ్యాక్ సైడ్ వచ్చేసరికి కూడా మధ్యలో ఒక ఓవెల్ లో వచ్చి కూడా మనకి డిజైన్ కూడా చూడండి, ఒక మ్యాంగో షేప్ లో వస్తుంది కంప్లీట్ గా డిజైన్ వచ్చేసరికి. దీని వెయిట్ వచ్చేసరికి కూడా 270 గ్రామ్స్. నెక్స్ట్ వచ్చేసరికి కూడా మనకి ఒక యూ షేప్ వచ్చి ఇక్కడ కట్ వర్క్ స్క్వేర్లో వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి కూడా మనకి ఒక కట్ వర్క్తోనే వస్తుంది. లీఫ్ డిజైన్ వస్తుంది. ఒక మకర తోరణం టైప్లో వచ్చి కింద మనకి సింహాసనం టైప్ కూడా వస్తుంది. దీని వెయిట్ వచ్చేసరికి కూడా 280 గ్రామ్స్. దాంట్లోనే ఇంకా కొంచెం డిఫరెంట్ మోడల్ వచ్చేసరికి కంప్లీట్గా మనకి స్క్వేర్లో వస్తుంది. అటుపక్క ఇటుపక్క మనకి పికాక్ వస్తుంది. సాలిడ్లో వస్తుంది పికాక్ వచ్చేసరికి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఫుల్ నక్షి డిజైన్తో వస్తుంది. దీని వెయిట్ వచ్చేసరికి 386 గ్రామ్స్. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి కూడా మనకి 1200 గ్రామ్, 1300 గ్రామ్స్ వస్తుంది. ఈ ఓవెల్ సింహాసనం వచ్చేసరికి కింద చూడండి, మనకి ఓవెల్ వచ్చి కూడా కట్ వర్క్ వస్తుంది. కంప్లీట్గా ఫుల్ నక్షి డిజైన్తో వస్తుంది. అటుపక్క ఇటుపక్క మనకి ఎలిఫెంట్ తొండంతో వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి కూడా మనకి ఓం వస్తుంది. ఓం వచ్చి కూడా దీని వెయిట్ వచ్చేసరికి కూడా మనకి 1300 గ్రామ్స్ వస్తుంది. చూడండి, కింద మనకి బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఓం వచ్చి ఫ్లోరల్ డిజైన్ వచ్చి కింద మనకి తోరణం టైప్ కూడా వచ్చింది. డిజైన్ కూడా చాలా అందంగా ఉంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి సింహాసనం వచ్చేసరికి కూడా మనకి స్క్వేర్లో వస్తుంది. ఇది కూడా మనకి కేజీన్నరలో వస్తుంది. 1.5 కేజీస్లో వస్తుంది. ఇది బృందావనంలో ఎలా వచ్చిందో ఐడల్స్ అనేది, రాధాకృష్ణ ఐడల్స్ అనేది ఎలా వచ్చిందో కంప్లీట్గా మనకి బ్యాక్ సైడ్ వచ్చింది. బ్యాక్ సైడ్ మన కట్ వర్క్తో వస్తుంది. స్క్వేర్లో వస్తుంది సింహాసనం. ఫుల్ నక్షి డిజైన్తో వస్తుంది. దీని వెయిట్ వచ్చేసరికి 1.5 కేజీస్ వస్తుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి కూడా సింహాసనం వస్తుంది. దీని వెయిట్ వచ్చేసరికి 1600 గ్రామ్స్ వస్తుంది దీని వెయిట్. కింద చూడండి, మనకి ఇంద్రధనుషు షేప్ వస్తుంది. కంప్లీట్ గా ఫుల్ నక్షి డిజైన్, లీఫ్ డిజైన్ తో వచ్చి కూడా మనకి ఇంద్రధనుషు షేప్ వస్తుంది. లైన్స్ లెగ్స్ వస్తాయి కంప్లీట్ గా. కింద లెగ్స్ వచ్చేసరికి కూడా మనకి బ్యాక్ సైడ్ వచ్చేసరికి గజలక్ష్మి వస్తుంది. కంప్లీట్ గా మనకి కంప్లీట్ కట్ వర్క్ వస్తుంది. అటుపక్క ఇటుపక్క కూడా మనకి బనానా ట్రీస్ తో డిజైన్ తో ఇచ్చారు కంప్లీట్ గా. దీని వెయిట్ వచ్చేసరికి 1600 గ్రామ్స్. ఇది వచ్చేసరికి ఇప్పుడు నేను చూపించే సింహాసనం ఏంటంటే ఇంకా డిఫరెంట్ మోడల్. దీని వెయిట్ వచ్చేసరికి కూడా మనకి 2.5 కేజీస్ వస్తుంది. స్టెప్ బై స్టెప్ వస్తుంది. కింద చూసారా, మనకి లైన్ లెగ్స్ తో వచ్చి కూడా కింద అష్టలక్ష్మిలు వస్తారు. కంప్లీట్ గా మనకి అష్టలక్ష్మిలు వచ్చి మనకి స్టెప్ బై స్టెప్ వచ్చేసరికి దశావతారాలతో కూడా చాలా అందంగా డిజైన్ చేశారు. ఈ సింహాసనం కూడా స్టెప్ బై స్టెప్ కూడా వచ్చేసరికి దశావతారంతో వస్తుంది. మనకి బ్యాక్ సైడ్ వచ్చేసరికి కూడా బాలాజీ ఐడల్తో వస్తుంది కంప్లీట్ గా మనకి ఈ షేప్ వచ్చేసరికి. అంటే మనం స్టెప్ బై స్టెప్ ఐడల్స్ పెట్టుకోవడానికి అష్టలక్ష్మి దశావతారం కూడా ఒకే సింహాసనంలో కూడా వచ్చింది. చాలా అందంగా కూడా ఉంది. దీని వెయిట్ వచ్చేసరికి 2.5 కేజీస్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి సింహాసనం వచ్చేసరికి కూడా ఇప్పుడు నేను స్టెప్ బై స్టెప్ చూపించాను. ఇది వచ్చేసరికి కూడా మనకి రెక్టాంగిల్ షేప్లో వస్తుంది. కింద వచ్చేసరికి కూడా అష్టలక్ష్మి వస్తుంది. కంప్లీట్గా మనకి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి మనకి బాలాజీ వస్తుంది. అటుపక్క ఇటుపక్క మనకి హంసలు వస్తాయి కంప్లీట్గా మనకి. దీంట్లోనే మనం ఐడల్స్ కూడా మనం చేంజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే బాలాజీ చూపించాను. దీంట్లోనే మీకు గజలక్ష్మి కావాలన్నా, గణేష్ కావాలన్నా, ఓం కావాలన్నా, బృందావనం రాధాకృష్ణ పిక్చర్స్ కావాలన్నా కూడా కంప్లీట్గా మీకు బ్యాక్ సైడ్ అనేది అవైలబుల్గా ఉంటుంది. కస్టమైజేషన్ అనేది కూడా ఉంటుంది. దీని వెయిట్ వచ్చేసరికి కూడా మనకి 3 కేజెస్ వస్తుంది. 3 స్టెప్స్ వస్తాయి మనకి. మనకి రోజు మీద ఫ్రేమ్ వస్తుంది. 999 silver వస్తుంది. లోపల మనకి గణేష్ వచ్చేసరికి కూడా ఎంబోజింగ్ గా వస్తుంది. గోల్డ్ పాలిష్ తో వస్తుంది. కంప్లీట్ గా మనకి ఎంబోజింగ్ గా వస్తుంది. దీని సైజ్ వచ్చేసరికి కూడా మనకి 9 బై 11 వస్తుంది. దీంట్లోనే ఇంకా ఇంకా స్మాల్ కావాలన్నా లేకపోతే ఇంకా బిగ్ సైజ్ కావాలన్నా కూడా కస్టమైజేషన్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ఫ్రేమ్ వచ్చేసరికి లక్ష్మీదేవి వస్తుంది. silver అండ్ గోల్డ్ పాలిష్ లో వస్తుంది. చూడండి ఎంత ఎంబోజింగ్, ఎంత క్లారిటీగా ఉందో.
రోజుడ్డు మీద ఫ్రేమ్ అండి. ఇది ప్యూరిటీ వచ్చేసరికి కూడా మనకి 999 వస్తుంది. కాయిన్స్ కూడా రూప్స్ కూడా చూడండి ఎంత క్లారిటీగా కనిపిస్తుందో. దీని సైజ్ వచ్చేసరికి కూడా మనకి 9x11 వస్తుంది. దీని గురించి ఇంకా పూర్తి డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి మీరు కాల్ చేస్తే కనుక పూర్తి డీటెయిల్ అని అందుతుంది. దీని సైజ్ ఇంకా కొంచెం బిగ్ సైజ్ కావాలన్నా కూడా మేము కస్టమైజేషన్ అనేది చేపిస్తాము. దీంట్లోనే మనకు ఆక్సిడైజ్ పాలిష్ గోల్డ్ పాలిష్లో వస్తుంది. ఇప్పుడు లక్ష్మీదేవి నేను silver అండ్ గోల్డ్ పాలిష్లో చూపించాను. ఇది వచ్చేసరికి ఆక్సిడైజ్ పాలిష్ అండ్ గోల్డ్ పాలిష్లో చూపిస్తున్నాను చూడండి. అమ్మవారు లక్ష్మీదేవి అనేది ఎంత క్లారిటీగా ఉందో, కాయిన్స్ కూడా మనకి అంత క్లారిటీగా కనిపిస్తుందో. మనకి silver అండ్ గోల్డ్ పాలిష్లో కావాలన్నా కస్టమైజేషన్ ఉంటుంది. లేదు మనకు ఆక్సిడైజ్ పాలిష్ గోల్డ్ పాలిష్లో కావాలన్నా కూడా కస్టమైజేషన్ అనేది ఉంటుంది. వీటిలోనే మనకి శివ పార్వతి వస్తుంది, సాయిబాబా వస్తుంది, సత్యనారాయణ స్వామి వస్తుంది, ఆంజనేయ స్వామి. దీంట్లోనే మనకి silver అండ్ గోల్డ్ పాలిష్లో కూడా సత్యనారాయణ స్వామి వస్తుంది చూడండి. మనకి ఆక్సిడైజ్ పాలిష్ అండ్ గోల్డ్ పాలిష్లో దీంట్లో silver అండ్ గోల్డ్ పాలిష్లో వస్తుంది. నేను ఇప్పుడు ఏంటంటే మనకి జస్ట్ శాంపుల్గా చూపిస్తున్నాను ఇవి ఫ్రేమ్స్ అన్నీ కూడా. మీకు దీంట్లోనే ఇంకా బాలాజీ కావాలన్నా, లేకపోతే లక్ష్మీదేవి, రామ్ పరివార్, ఇంకా డిఫరెంట్ ఐడల్స్లో ఫ్రేమ్స్లో కావాలన్నా కూడా కస్టమైజేషన్ అనేది ఉంటుంది. ఇప్పుడు నేను చూపించిన ఫ్రేమ్స్ వచ్చేసరికి కూడా మీకు 9x11 వస్తుంది. దీంట్లోనే ఇంకా మీకు ఇంకా బిగ్ సైజ్లో కావాలన్నా కూడా కస్టమైజేషన్ అనేది ఉంటుంది. స్టార్టింగ్ వచ్చేసరికి పైన మనకి గోపురాలు 3 వస్తాయి. మనకి పికాక్స్ కూడా 4 సైడ్స్ అనేది వస్తాయి. 4 సైడ్స్ కూడా మనకి పికాక్స్ వచ్చి స్టెప్ బై స్టెప్ వస్తుంది. ఫుల్ నక్షి డిజైన్ వస్తుంది. ఇక్కడ ఎంట్రన్స్ వచ్చేసరికి కూడా మనకి లక్ష్మీదేవి వస్తుంది. మనకి పైన మకర తోరణం కూడా వస్తుంది. అటుపక్క ఇటుపక్క గజలక్ష్మిలు కూడా వస్తాయి. ఇంకా కిందకి వచ్చేసరికి కూడా మనకి 4 సైడ్స్ కూడా మళ్ళీ పికాక్స్ వస్తాయి. మనకి కింద వచ్చేసరికి మనకి బెల్స్ వస్తాయి. 4 సైడ్స్ కూడా మనకి బెల్స్ వస్తాయి. మనకి కస్టమర్ అలా డిజైన్ చేసుకున్నారు. 4 స్టిక్స్ వచ్చి కూడా మనకి ఇది డిస్మాండిల్ అవుతుంది. కింద వచ్చేసరికి కూడా మనకి రెక్టాంగిల్ షేప్లో వస్తుంది. లెగ్స్ వచ్చేసరికి కింద లైన్స్ లెగ్స్ వస్తాయి. మనకి ఎంట్రన్స్ వచ్చేసరికి కూడా ఎలిఫెంట్స్ వస్తాయి అటుపక్క ఇటుపక్క వచ్చేసరికి. ఇది వెయిట్ వచ్చేసరికి కూడా మనకి 8 kgs వస్తుంది ఇది. దీంట్లోనే ఇంకా బిగ్ సైజ్ కావాలన్నా లేకపోతే కొంచెం స్మాల్ సైజ్ కావాలన్నా కూడా కస్టమైజేషన్ అనేది ఉంటుంది. ఈ మందిరం వచ్చి మనకి ఏ పార్ట్గా ఆ పార్ట్ అనేది డిస్మాండిల్ అవుతుంది. మనం స్టోరేజ్ చేసుకోవడానికి కూడా కంప్లీట్గా మనకి స్టోరేజ్ చేసుకోవచ్చు. ఈ విగ్రహం వచ్చేసరికి కూడా మనకి కంప్లీట్గా 2 kgs వస్తుంది. ఇది మందిరం వచ్చేసరికి 8 kgs వస్తుంది. విగ్రహం వచ్చేసరికి 2 kgs వస్తుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి కూడా మనకి యాంటిక్లో కుందులు వస్తాయండి. శంకు చక్ర నామం వస్తుంది. ఆక్సిడైడ్ పాలిష్లో వచ్చి మనకి గోల్డ్ పాలిష్లో వస్తుంది. కింద చూడండి బేస్మెంట్ కూడా ఫుల్ నక్షి డిజైన్తో వస్తుంది. మిడిల్ స్టిక్ వచ్చి కూడా మనకి గోల్డ్ పాలిష్లో శంకు చక్ర నామం వస్తుంది. పైన పికాక్తో వస్తుంది. దీని వెయిట్ వచ్చేసరికి కూడా మనకు 1.5 kg వస్తుంది. దీని వెయిట్ వచ్చేసరికి మనకు 1.5 kg వస్తుంది. ఇది కూడా మనకి కస్టమర్ ఆర్డర్ని బట్టే మేము ఇది డిజైన్ చేస్తాం. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి కూడా మనకి తులసి మట్టం. ఇది కూడా మనకి కస్టమర్ ఆర్డర్ని బట్టే ఇది డిజైన్ చేస్తాం. కింద మొత్తం వచ్చేసరికి కూడా మనకి డిజైన్ వచ్చేసరికి తోరణం టైప్ వస్తుంది కంప్లీట్గా మనకి బేస్మెంట్ మొత్తం కూడా. పైన మిడిల్ వచ్చేసరికి మనకి గజలక్ష్మి వస్తుంది. ఇంకో వైపు వచ్చేసరికి కూడా మనకి శంకుచక్ర నామం వస్తుంది.
నెక్స్ట్ సైడ్ వచ్చేసరికి ఓం వస్తుంది. నెక్స్ట్ సైడ్ వచ్చేసరికి స్వస్తిక్ వస్తుంది. అలా 4 సైడ్స్ వచ్చేసి కూడా మనకి కస్టమర్కి ఏ గాడ్ కావాలంటే దాన్ని బట్టి కూడా మేము డిజైన్ చేసాము. దీని వెయిట్ వచ్చేసరికి కూడా మనకి 800 గ్రామ్స్ అనేది వస్తుంది. దీంట్లోనే మనకి ఇంకొక మోడల్ వచ్చేసరికి కింద బేస్మెంట్ వచ్చేసరికి కూడా కొంచెం స్క్వేర్ మోడల్లో వస్తుంది. ఇది డిజైన్ వచ్చేసరికి కూడా మనకి ఒకవైపు నామం, ఒకవైపు చక్రం, ఒకవైపు గణేష్, ఒకవైపు శంకు వస్తుంది. ఎంట్రన్స్ వచ్చేసరికి గణేష్ వస్తుంది మనకి. దీని వెయిట్ వచ్చేసరికి కూడా మనకి 800 850 గ్రామ్స్ అనేది వస్తుంది. లోపల విగ్రహం వచ్చేసరికి మనకి 2 kgs వస్తుంది. ఇది మేమంటే ఎగ్జాంపుల్గా పెట్టాము ఈ విగ్రహం. మీరు అనేది చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ పెట్టుకొని కూడా మీరు డెకరేట్ చేసుకోవచ్చు, లేకపోతే సింగిల్గా అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే ఎన్ని విగ్రహాలైనా మనం పెట్టుకోవచ్చు. ఒక 15 విగ్రహాలన్నీ కూడా పడతాయి వీటిలో. మేము జస్ట్ శాంపిల్గా మాత్రమే ఈ విగ్రహాన్ని పెట్టాం మందిరంలో. మీరు చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ కూడా పెట్టుకోవచ్చు, లేకపోతే ఒక 3 పెట్టుకోవచ్చు, ఒక 5 పెట్టుకోవచ్చు. ఈ మందిరంలో వచ్చేసరికి కూడా చాలా స్పేస్ కూడా ఉంది, చాలా యూనిక్ డిజైన్ ఇది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి మనకి పాలవెల్లి. ఇది యాంటిక్ ప్యూరిటీ వచ్చేసరికి మనకి 90.5 ప్యూరిటీ అనేది వస్తుంది. ఈ పాలవెల్లి స్టాండ్స్ ఒక మందిరంలా యూజ్ చేసుకోవచ్చు, పాలవెల్లి స్టాండ్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. పాలవెల్లి వచ్చేసరికి మనకి 4 సైడ్స్ అనేది 4 గాడ్స్ అనేది వస్తుంది. మనకి ఫ్రంట్ సైడ్ వచ్చేసరికి గజలక్ష్మి వస్తుంది. ఈ సైడ్ వచ్చేసరికి మనకి శంకుచక్ర నామం అనేది వస్తుంది. మిడిల్ వచ్చేసరికి ఫుల్ డిజైన్ వస్తుంది. ఈ సైడ్ వచ్చేసరికి మనకి ఓం స్వస్తిక్ వస్తుంది. అంటే మనం ఏ పూజకు తగ్గట్టుగా అటువైపుగా అనేది ఈ సైడ్ అనేది మార్చుకోవచ్చు. ఈ పాలవెల్లి అనేది ఒక పాలవెల్లిగా యూజ్ చేసుకోవచ్చు, ఇది ఒక మందిరంలో కూడా యూజ్ చేసుకోవచ్చు. కింద స్టిక్స్ వచ్చి కూడా మన మిడిల్లో వచ్చేసరికి నక్షి డిజైన్ వస్తుంది. పైన కింద వచ్చేసరికి కూడా మనకి ప్లెయిన్ డిజైన్తో వస్తుంది. ఇదే మనకి ఫుల్ నక్షి డిజైన్ కూడా చేసుకోవచ్చు. కింద కూడా మనకి లీవ్స్ వచ్చి బెల్స్ కూడా వచ్చాయి మనకి. ఈ కస్టమర్ ఆర్డర్ ఇది. ఇది వెయిట్ వచ్చేసరికి కూడా మనకి 6 kgs వస్తుంది. ఇది పాలవెల్లికి ఫ్రూట్స్ కూడా చూడండి ఎంత క్లారిటీగా కనిపిస్తుందో. గ్రేప్స్ కానీ, దానిమ్మ కానీ, మ్యాంగో కానీ ఇవన్నీ కూడా మనకి మిడిల్లో వచ్చేసరికి కూడా ఫ్లవర్ డిజైన్తో వస్తుంది కంప్లీట్గా. ఇదేంటంటే కస్టమర్ వాళ్ళ మందిరం లెంత్ని బట్టి ఇలా డిజైన్ చేసుకున్నారు. దీంట్లోనే ఇంకా మీకు లో వెయిట్లో కావాలన్నా హై వెయిట్లో కావాలన్నా కూడా కస్టమైజేషన్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి రోజ్ వుడ్ మీద స్టాండ్ ఇది. దాని మీద మనం ఇప్పుడు మందిరం స్పేస్ లేకపోయినా సరే ఒకే దాని మీద విగ్రహాలన్నీ సెట్ చేసుకోవడానికి ఇలా పెట్టాం. ఇది దశావతారం అనేది మేము ఇలా సెట్ చేస్తాము. దీని వెయిట్ వచ్చేసరికి కూడా దశావతారం వెయిట్ వచ్చేసరికి కూడా మనకి ఇది 526 గ్రామ్స్ వస్తుంది. ఇది మొత్తం వెయిట్ వచ్చేసరికి. ఇప్పుడు దశావతారమే సెట్ చేసుకోవాలనేది లేదు, మనం ఏ గాడ్స్ అయినా సెట్ చేసుకోవచ్చు దీని మీద. రోజు వుడ్ స్టాండ్లోనే ఇంకొక మోడల్ ఇది. దీంట్లోనే మేము అష్టలక్ష్మి అనేది సెట్ చేస్తాము. ఈ అష్టలక్ష్మి సెట్ వెయిట్ వచ్చేసరికి కూడా మనకి 350 గ్రామ్స్ వచ్చింది. నేను silver లో సెట్ చేస్తాను. దీంట్లోనే మీకు యాంటిక్ పాలిష్లో కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇప్పుడైతే మేము దశావతారం అష్టలక్ష్మి సెట్ చేసి చూపించాము. ఇంకా ఇప్పుడు దశావతారం అష్టలక్ష్మి అనే కాకుండా ఏ గాడ్స్ అయినా కూడా మీ రిక్వైర్మెంట్ని బట్టి కూడా మేము సెట్ చేసి ఇస్తాము.
చూసారు కదండి, ఇప్పుడు నేను కస్టమర్ ఆర్డర్ ఐటమ్ అనేది ఎలా వచ్చిందా ఏంటా డిజైన్స్ అన్నీ కూడా నేను చూపించాను కదా. ఇన్ కేస్ ఇంకేదైనా డిఫరెంట్ మోడల్ కావాలన్నా కూడా మేము కస్టమైజేషన్ అనేది చేపిస్తాము. All over India free shipping. International అయితే కనుక కొంచెం ఛార్జెస్ అనేది పడుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.